కార్పొరేషన్ ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా టెండర్ ప్రాసెస్ అయిపోయింది, త్వరలో పూర్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎండలోనే ఉంటారు, వాళ్ళ వ్యాపారం గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. మన గౌరవ శాసనసభ్యులు వచ్చిన తర్వాత మార్కెట్లు విజి విజిట్ చేసినప్పుడు వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంకు వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళ వ్యాపారం కోసం చేస్తున్నారు. అలాగే ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా ప్రమాదాలు కానీ ఈ పిఎం సురక్ష బీమా యోజన కింద పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాలు గల వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయలు ప్రమాద సం- ప్రమాదవశాత్తు మరణిస్తే రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పిఎం జీవన జ్యోతి బీమా యోజన కింద పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు గల వయసు ఉంటే కనుక యాభై సంవత్సరాల వరకు పిఎం జేజే బీమా కింద వార్షికంగా అంటే సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లిస్తే రెండు లక్షల రూపాయలు బీమా సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఇలాగా అనేక కార్యక్రమాలు బ్యాంకులో ఎవరైతే మనకు ఈ వ్యాపారం చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, అకౌంట్స్ మెయింటైన్ చేసుకుంటే ఖచ్చితంగా మీ అందరికి కూడా ఇటువంటి స్కీమ్లన్నీ కూడా వర్తిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది, మీరు భయపడాల్సిన పని లేదు. ఇంకా పడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరినీ కూడా మళ్ళా నమోదు చేసుకుంటాము. క- ని- నిజమైన లబ్ధిదారులు అందరూ ఉంటే ఐడెంటిఫై చేసి బ్యాంకర్తో మాట్లాడి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల స్కిల్ డెవలప్మెంట్ ఉన్న వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసుకోండి. తప్పకుండా మా పురపాలక సంఘం తరఫున అందరికి కూడా ఒకసారి భరోసా ఇస్తున్నాము. మన గౌరవ శాసనసభ్యుల గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Bank Microsoft Palamaner
పోతున్నా జర్రానా జర్రా జగి బస్.
Indian Bank. Union Bank. తదుపరిగా శ్రీ జి దివాకర్ గారు, మేనేజర్, ఏపీజీబీ కొత్తపేట. నెక్స్ట్ శ్రీమతి కవిత జిఎన్ గారు, manager, Union Bank of India.
Sir, one second sir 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 one second sir.
ఉండండి సార్.
నానా వెనకాల రానా, లైటింగ్ లేదు.
రావాలి. ఒక నిమిషం. కొంచెం ముందు రండి. మీరు మీరు మేడం, మీరు మీరు ఆగండి. ఒకరు
రాజన్న.
జిల్లా పట్టణ పేదరిక నిర్మూల సంస్థకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ రవికుమార్ గారు, గౌరవ కమిషనర్ గారు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు రాజన్న గారు, సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ గారు, గౌరవ కౌన్సిలర్లు, వేదిక పైనటువంటి కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అధికారులకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. మన మున్సిపాలిటీలో దాదాపు తొమ్మిది వందల అరవై మందికి, అంటే తక్కువ కాదు, దాదాపు తొమ్మిది వందల అరవై మందికి ఒకేసారి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి స్ట్రీట్ వెండర్స్, అంటే మీరు రోడ్లలో ఏదైతే చిరు వ్యాపారాలు చేసుకుంటారో, చిరు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా మీకు ప్రభుత్వం నుంచినే నేరుగా మీకు డబ్బులు ఇచ్చి దాని ద్వారా మీరు మీ వ్యాపారాలు బాగా పెంచుకొని తిరిగి ఆ డబ్బును సక్రమంగా సరైన సమయంలో కడితే మళ్ళా రెండవ దఫా ఇచ్చి దాన్ని సక్రమంగా కడితే మళ్ళీ మూడవ దఫా మీకు ఇచ్చి పూర్తిగా కూడా మీ యొక్క కుటుంబాలను మీ యొక్క వ్యాపారాన్ని పెంచడానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశం ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఎందుకంటే మొదటి విడతగా అప్పుడే మనకు పీడీ గారు చెప్పారు, మొదటి విడత ఎంత ఇస్తారు, రెండో విడత ఎంత ఇస్తారు, మూడో విడత ఎంత ఇస్తారని. నేను ఇక్కడ చూస్తే గతంలో రెండు వేల మూడు వందల ముప్పై ఐదు రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మందికి మొదటి విడత ఇచ్చారు. మళ్ళీ రెండో విడత వచ్చేటప్పటికి వెయ్యిన్ని రెండు వందల నలభై మందే వచ్చినారు. అంటే దాంట్లో మిగిలిన వాళ్ళు కొంతవరకు కట్టేది ఆలస్యమైందా లేదా కట్టకుండా వదిలేశారా అనేది నాకైతే తెలియదు, చెప్పాలి. ఎందుకంటే మూడో విడతకు వచ్చేటప్పటికి, ఎందుకంటే మూడో విడత యాభై వేలు వస్తుంది, మూడో విడతకు వచ్చేటప్పటికి దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది మందే ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకున్నారు. అంటే మొదటి విడత తీసుకున్న వాళ్ళు సక్రమంగా కడితే రెండో విడత మీకు ఉపయోగం ఉంటుంది. రెండో విడత తీసుకొని సక్రమంగా కడితే మూడో విడత యాభై వేల రూపాయలు మీకు ఎవరో వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోకుండా బ్యాంకుల నుంచినే తక్కువ వడ్డీకి, అంటే ఏడు శాతం వడ్డీ, అరవై ఐదు పైసలు వడ్డీకి. మరి ఎవరికైనా మనం ప్రైవేట్గా ఇచ్చేటువంటి వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోతే వడ్డీకి చక్కెర వడ్డీ వేసి ఇబ్బందులు పడుతూ ఉంటాం. అట్లా కాకుండా మీకు ప్రభుత్వమే ఇంత పెద్ద ఎత్తున ఈరోజు బ్యాంకర్స్ అందరూ కూడా వచ్చారు. బ్యాంకర్స్ కూడా వాళ్ళే ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నారు. నేను మర్చిపోయినా చెప్పేది, దాని కాలకారం మూల కారకులే బ్యాంకర్స్. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మనం తీసుకునింది సక్రమంగా తిరిగి కడితే ఇంకా ఎక్కువ మందికి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ దాదాపు తొమ్మిది వేల మంది ఈరోజు ఎస్ఎస్సి గ్రూపుల కింద ఇక్కడ ఉన్నారు మన పలమనేరు టౌన్లో. చాలామంది ఈ మన పట్టణ పరిధిలో చాలామంది చిరు వ్యాపారస్తులు చేసుకుంటారు. ఇప్పుడు మనకు ఇప్పుడే ఆయన చెప్పిన తమిళనాడు నుంచి, ఆయన ఎక్కడి నుంచినో వచ్చి తమిళనాడు నుంచి ఇటుకు వచ్చి డబ్బు తీసుకొని అప్పు తీసుకొని సక్రమంగా పానీపూరినో బొరుగులో వేసుకొని బ్రహ్మాండంగా నేను నా కుటుంబంతో బాగుండాను, ఈ పక్క నుంచి బయట నుంచి వచ్చి అని చెప్తే, మనం ఇక్కడ ఉండేవాళ్ళు, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళు మనం దీన్ని ఎందుకు సక్రమంగా ఉపయోగించుకోలేదు, ఎందుకు ఉపయోగించకూడదు అనేది మీరు ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఇది ఒక మంచి కార్యక్రమం, మంచి స్కీము. ఎందుకంటే గతంలో మీరు చూశారు, మైక్రో ఫైనాన్స్ అనేది గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం మనం. మైక్రో ఫైనాన్స్ ద్వారా డబ్బులు తీసుకొని మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కూడా బయట వేసిన సందర్భాలు ఉన్నాయి. దానివల్ల ఆ కుటుంబాలందరినీ కూడా రోడ్లకి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు ఫోన్లో కూడా కొంతమంది అప్పిస్తారు, ఇమీడియట్గా అప్పిస్తారు. ఎక్కడైనా మనం ఒకరోజు తిరిగి కట్టకపోతే మన దానిపైన ఇమీడియట్గా మనం అవమానం చేసి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ముఖ్యంగా ఈ యొక్క పట్టణ పరిధిలో ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించాలని, పేదరికాన్ని పారదోలాలని, చిరు వ్యాపారస్తులకు ఎంతో ఇతోధికంగా సాయం చేయాలని మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీని ద్వారా దాదాపు ఇప్పుడు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇప్పుడు మళ్ళా కూడా మనం ఇప్పుడు అందరికీ కూడా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్హెచ్జీల ద్వారా ఎస్హెచ్జీల ద్వారా విభిన్న ప్రతిభావంతులు, అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు, విభిన్న ప్రతిభావంతులకు వాళ్ళకు కూడా దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలు మెగా చెక్ కూడా ఇప్పుడే మనము ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలు సక్రమంగా మీరు వాడుకొని ఉపయోగించుకొని కుటుంబాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు, ఈరోజు పట్టణాల్లో ఉండేటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మీకు అన్ని రకాలుగా కూడా ఈ మార్కెటింగ్ కానీ, ఈ కామర్స్ కానీ, మీరు చేసే వస్తువులకు కానీ, ఇప్పుడే మన పీడీ గారు చెప్పినట్లు తృప్తి క్యాంటీన్లు పెట్టుకోవడం కానీ, రకరకాలైనటువంటి వ్యాపార కార్యక్రమాలు, మన ఇంట్లో రెండు రూములు ఎక్కువ ఉంటే దాన్ని మనం దానికి హోమ్ స్టే కింద తీసుకొని దాంట్లో కూడా డబ్బులు సంపాదించుకొని అవన్నీ కూడా ఆన్లైన్లో మనం దాన్ని వాటిని కోఆర్డినేట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం. నేను ఎందుకు చెప్తానంటే ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు దూరపు ఆలోచనతో మహిళలను అన్ని రకాలుగా కూడా ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆర్థిక పరంగా ముందుకు వస్తే సామాజిక పరంగా కూడా ముందుంటారనేటువంటి ఒక మంచి ఆలోచనతో, గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. కాబట్టి వీటిని సక్రమంగా ఉపయోగించుకొని ఇంకా బాగా మీరు కుటుంబాల్లో పెరగాల, బాగా ఆర్థికంగా లాభపడాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.